Hi, very good morning. Video watch చేసే వాళ్ళందరికీ thank you so much. ఈరోజైతే నేను మార్నింగ్ పొద్దు పొద్దున్నే లెగవంగానే, అంటే ఈ రోజనే కాదు, నేను డైలీ మార్నింగ్ పొద్దున్నే లెగవంగానే పైకి వచ్చేస్తాను అనమాట. పైకి వచ్చేసి అక్కడ మా రాములవారి గుడి ఉంటుంది, దాన్ని దర్శనం చేసుకొని ఏ పనైనా స్టార్ట్ చేస్తాను. అంటే మార్నింగే లెగుస్తానా కొంచెం లేట్గా లెగుస్తానా అనేది తర్వాత విషయం. కానీ స్కై అయితే సూపర్గా ఉంది, క్లైమేట్ చాలా బాగుంది. తెలిసే ఉంటుంది కదా, ఈ రెండు మూడు రోజుల నుంచి వర్షం ఒకటే పడుతూ ఉంది. సో వచ్చేసి దండం పెట్టేసుకొని రాములవారి దర్శనం చేసేసుకొని ఆశీర్వాదం తీసేసుకొని వచ్చేసాను. ఫస్ట్ అయితే కుకింగ్ చేయాలి. స్కూల్లో పిల్లలు స్కూల్ స్టార్ట్ అయిపోతున్నాయి కదా బాబోయ్, మళ్ళీ హడావుడి హడావుడి స్టార్ట్ అయిపోయింది. సరే ఏం చేద్దామని ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే ఉంది తోటకూర కర్రీ ఉంది. సరే ఇంక ఈ రోజుకి ఇదే చేసేద్దాంలే అని చెప్పేసి తీసేసాను. తీసేసి కట్ చేసి కర్రీ చేసేసాను. మీకు ఈ కర్రీ రెసిపీ కావాలంటే నాకు కమెంట్లో చేయండి, నేను విడిగా మీకు షార్ట్లో పంపించేస్తాను. అంతకన్నా ముఖ్యంగా నేను ఈరోజు చెప్పాలనుకున్న డైలీ వేర్ రొటీన్ ఏంటంటే, అందరు మదర్స్ యూట్యూబర్ క్రియేటర్సే కదా అని చాలా తక్కువగా చూస్తారు, కానీ ఎస్పెషల్లీ మదర్స్ పిల్లల్ని చూసుకుంటూ యూట్యూబ్ స్టార్ట్ చేసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ బయట ఏమైనా చిన్న చిన్న పనులు చేసుకుంటూ చేసే మదర్స్ అందరికీ హ్యాట్స్ ఆఫ్ you. అస్సలు నిజంగా మీ అసలు అది మనం చెప్తే తెలిసేది కాదండి, చూస్తే లేదంటే ఆ పని చేస్తుంటేనే తెలుస్తుంది ఎంత కష్టమో అనేది. అలాంటిది పిల్లలు మార్నింగ్ స్కూల్ స్టార్ట్ అయితే మార్నింగ్ సిక్స్త్ నుంచి ఎయిట్ థర్టీ వరకు ఎంత హడావుడి హడావుడిగా ఉంటుందంటే, ఒక మదర్కి ఒక పది చేతులున్నా ఇరవై చేతులున్నా కానీ ఇంకా కావాలన్నంత పని ఉంటుంది అనమాట. అంత హడావుడిగా ఉంటుంది. సో నేను అంత హడావుడిగా చేయకుండా మార్నింగ్ సిక్స్కి ఫైవ్ థర్టీ సిక్స్ అలా లేస్తాను అనమాట. ఎస్పెషల్లీ స్కూల్స్ ఉన్నప్పుడు లేచేసి ముందు నా వర్క్ అంతా ఫినిష్ చేసేసుకుంటాను. వంట, కర్రీ, లంచ్ బాక్స్ ఇలాంటివన్నీ ప్రిపేర్ చేసేసుకుంటాను. ఇవన్నీ కూడా నా వర్క్ నాకు పర్సనల్గా తీసుకుంటే ఇవన్నీ కూడా నాకు పెద్ద ప్రాబ్లం అనిపించవండి. కర్రీ, రైస్, ఇంట్లో ఊడ్చుకోవటాలు, తుడుచుకోవటాలు, బౌల్స్ క్లీన్ చేయటం, వాషింగ్, ఇవన్నీ కూడా నాకు పెద్ద అనిపించదు. కానీ అస్సలైన టాస్క్ అమ్మ బాబోయ్, అస్సలు ఇంకా అది ఫేస్ చేయాలంటే చచ్చిపోతాం. ఇంకా ఈరోజు మా అబ్బాయి చాలా తొందరగానే లేచాడని చెప్పుకోవచ్చు. అసలు టాస్క్ ఏంటో ఇప్పుడు మొదలు పెడదామా, ఇంకా అలా పదండి చూపిస్తాం మీకు కూడా. అమ్మో చూడండి, ఇంకా ఏంటనుకుంటున్నారా, ఇది వీళ్ళని నిద్ర లేపటం. అమ్మో ప్రతి మదర్కి ఇది ఒక పెద్ద కష్టం. కష్టమని వదిలేయలేము, వాళ్ళేమో నిద్రపోతామంటారు, మనమేమో లేపక తప్పదు. నాకు నిజంగా చాలా కష్టం, ఎందుకంటే పిల్లలు చాలా స్లీప్ మంచిగా స్లీప్ అదే నిద్రపోతేనే వాళ్ళకి మంచి ఆరోగ్యంగా ఉంటుంది. అలాంటిది స్కూల్స్ ఏడింటికే, ఏడున్నరకే, ఎయిట్కే, ఎయిట్ థర్టీకే స్టార్ట్ చేసి అబ్బబ్బబ్బా, ఇంకా అదే అలాగే మనం మాత్రం ఇంకేం చేస్తాం, ఒకళ్ళం ఏం చేయలేం కదా. సో అందుకని పొద్దున్నే లేపేసాను అనమాట. ఎట్లాగో మా అబ్బాయి చెప్పిన మాట వింటాడు. మా అబ్బాయి is very good boy no, చాలా డీసెంట్ బాయ్, అందులో బాగా చదువుతాడు, మంచిగా వింటాడు. కొంచెం అల్లరి ఉంటుంది ఆ వయసులో. అల్లరి లేకపోతేనే పిల్లలకి ఏదో డిఫెక్ట్ ఉంది, వాడికి ఇన్యాక్టివ్గా ఉన్నాడు అని అనుకుంటాడు. మా అమ్మాయి ఉంది, మా అమ్మాయి ఇంకా హైపర్ హైపర్ యాక్టివ్ అనమాట. తను ఇంకా నైన్కి కదా వెళ్ళేది, వీడిని పంపించేసిన తర్వాత తను లేపుతాను అనమాట. సో ఫస్ట్ అబ్బాయిని లేపేశాను. అక్కడ కూర్చొని చక్కగా కబుర్లు చెప్పుకుంటాం. మార్నింగ్ లెగవగానే చెప్పాను కదా రాములవారి గుడి ఉంటుందని, అక్కడ ఎదురు కూర్చుంటాము ఇద్దరము. చక్కగా పాటలు వస్తాయి, వింటూ ఉంటాము. ఈ వీడియో కట్ చేసిన తర్వాత నెక్స్ట్ నేను మా అబ్బాయితో కూర్చొని అక్కడే ముచ్చట చెప్తానమాట. అండ్ నెక్స్ట్ అస్సలు మార్నింగ్ లెగవగానే పిల్లల్ని అయితే కంపల్సరీ చదివిస్తానండి నేను. ఇది మాత్రం పక్కా. అది ఏ టైం అయినా అవ్వని. స్కూల్ దీనికి మాత్రం స్కూల్లో సంబంధం లేదు. స్కూల్గా హాలిడే ఇచ్చినా హాలిడే ఇవ్వకపోయినా మార్నింగ్ లెగవగానే పిల్లలైతే కంపల్సరీగా చదువుకోవాలి. ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ లెగటం లెగటం వాళ్ళ బ్రెయిన్ చాలా ఫ్రెష్గా, అసలు ఏ థాట్స్ ఉండకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి ఆ టైంలో వాళ్ళకి చదవటం అలవాటు అవుద్ది. అండ్ that ఈ వయసులోనే మనం వాళ్ళకి చదవటం, మార్నింగ్ లెగవగానే ఇంక ఇది నీ పని, ఇది నువ్వు ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పి వాళ్ళకంటూ ఒక పని ఆ వయసుకు తగ్గట్టు ఒకటి మనం ఏదో ఒకటి చెప్పామనుకోండి, వాళ్ళకి అది అలవాటైపోతుంది. ఇప్పుడు మా అబ్బాయి నేను ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు చదివటం కుదరదు కదా, సరే అని చెప్పి పొద్దున్నే లేచాను అనుకో, వాడికి ఏం తోచదు, వాడికి అసలు ఏమీ తోచదు. సో అలా చదివిస్తాను అనమాట. చూసారా, హడావుడి హడావుడిలో నేనుంటే మా అబ్బాయి చాలా రిలాక్స్గా స్లోగా ప్రశాంతంగా నిదానంగా ఆడుకొని స్నానం చేసి నిదానం వెళ్దాం ఉండుమా, ఎందుకు మా అంత హడావుడి అంట. వాడు స్కూల్కి వెళ్తున్నాడో నేను స్కూల్కి వెళ్తున్నానో అస్సలు అర్థమే కాదండి బాబోయ్. మొత్తానికి రెడీ చేసేసాను, అదేసి ఇదేసి. ఇక్కడైతే కొంచెం డల్గానే ఉన్నాడు, ఎందుకంటే యూనిఫామ్స్ మొన్నటిదాకా స్కూల్స్ రీసెంట్గా ఓపెన్ చేశారు కదా అని యూనిఫామ్స్ ఏమి వద్దన్నారు. అయితే మండే నుంచి యూనిఫామ్స్ కంపల్సరీ పంపించండి అని చెప్పారనమాట. సో అందుకని మా యూనిఫామ్ వేసేసరికి అని ఏడుస్తూ ఉన్నాడు. లంచ్ బాక్స్కి అన్నం ఆరేసేసాను, అన్నం కర్రీ రెడీ అయిపోయినాయి కదా, అన్నం అవన్నీ ఆరేసేసాను. కలపాలన్నమాట, నేను బాక్స్కి కలిపే పెడతాను, వాడికి కొంచెం తినడానికి కూడా ఇబ్బంది ఉండదు అనమాట. స్కూల్లో ఆయమ్మలు ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళ పిల్లలందరికీ వాళ్ళే కలిపిచ్చేయాలి, వీడికి ఇచ్చేయాలి అంటే లేట్ అవుతుంది బాగా. అందరికి కలిపించి వీడికి కలిపించేసరికి లేట్ అవుతుందంట. ఈయన కొంచెం అబ్బాయి తినటం కూడా కొంచెం స్లో, మా వాడు తినటం కూడా చాలా స్లోగా తింటారు కదా, సో అందుకని నువ్వే కలిపించేయమ్మా అని చెప్పాడు. లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే బయట అలాగే ఆ బ్యాగ్ చూసారా, సెకండ్ క్లాస్కి ఎన్ని బుక్స్ ఉన్నాయో, ఇన్ని బుక్స్ మోసే అంత టాలెంట్ మా అబ్బాయికి లేదు, ఆ బలానికి అస్సలు లేదు. సో అందుకని మా మామయ్య గారు మా అత్తయ్య గారు తీసుకెళ్తారు. Thank you for watching. Subscribe చేసి లైక్ చేయండి.